అందరికి నమస్కారం. నా పేరు సర్జన రమేష్. ఈరోజు మనము మరొక ముఖ్యమైన వ్యాధి గురించి మాట్లాడుకుందాము, దానికి పరిష్కార మార్గాలు తెలుసుకుందాం. ఈరోజు సమాజంలో 100కి 60 నుంచి 70% పైగా వ్యక్తులకి నొప్పులు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు లేదా మెడల నొప్పులు, కీళ్ళవాతం అంటాం. రకరకాల నొప్పులతో మనం బాధపడుతున్నాం. దాని కొరకు మనం ఇప్పటివరకు కొన్ని వందల రకాల మార్గాలు చూసాము. నొప్పుల కొరకు రకరకాల మందులు, మూలికలు అన్నీ చూసాము. ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే ఒక అనుభవసిద్ధ యోగం. మహర్షి ఆయుర్వేదం ద్వారా వాళ్ళు అందిస్తున్న కొన్ని వేల మందికి అందించి ఇప్పటికీ ఒక అద్భుతంగా సేల్స్ జరుగుతున్నటువంటి ఒక ఔషధం అది, ఈ మోకాళ్ళ నొప్పుల ఔషధాలు. ఇది కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు మందులు తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్న మందులు ఇవి. ఈరోజు ఈ ఫార్ములాను అందరికి ఓపెన్ చేస్తున్నాం. ఏంటంటే ఇందులో 4 మార్గాలు నొప్పులు తగ్గించుకోవడానికి, అంటే మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, ఈ కీళ్ళ నొప్పులు కానీ తగ్గించుకోవడానికి 4 రకాల మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఒకటేమో ఎముకలు గట్టిపడడానికి, గుజ్జు ఫామ్ కావడానికి, ఎనర్జీకి ఒక రకమైన ఔషధము. తర్వాత లోపలికి మాత్రల రూపకంగా ఒకటి తీసుకుంటాము. మూడవది ఎక్స్టర్నల్ ఆయిల్, అంటే మోకాళ్ళ నొప్పులు కానీ, మెడలకు కానీ, నడుముకు కానీ, L3 L4 కానీ, డిస్క్ బల్జీ కానీ, సయాటికా కానీ, అంటే రకరకాల నొప్పులకు అప్లై చేసుకున్న ఆయిల్ ఒకటి. తర్వాత ఆహారంలో మార్పు. ఈ 4 విధానాలు ఈరోజు అన్నీ ఒకరోజు కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోలు చెప్పుకుందాం. ఎందుకంటే అంత సమయం చూసే ఓపిక ఎవరికి ఉండదు కనుక ఈరోజు లోపలికి తీసుకునేటువంటి ఔషధం ఒకటి తుమ్మబంక కాంబినేషన్లో ఏంటంటే ఎముకల గట్టితనానికి, లూబ్రికేషన్కి. చాలామంది ఏంటంటే మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోయింది అన్నారు, మెడలు అరిగినాయి అన్నారు, అరిగిపోవడం వల్ల ఎముకలు మెత్తబడ్డాయి అన్నారు, లేదా అందులో గుజ్జు పోయిందని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు కదా. దాని కొరకు ఒక న్యాచురల్ పరిష్కారం ఏంటంటే తుమ్మబంక తీసుకుంటాము. తుమ్మబంక అనేది మనకు మార్కెట్లో చదువుడు దుకాణంలో దొరుకుతుంది. అది గోళీలు గోళీలుగా ఉంటుంది, జస్ట్ లైట్ రెడ్డిష్ కలర్లో ఉంటుంది. దాన్ని ఏం చేస్తామంటే మూకుడులో ఒక 2 చెంచాల ఆవు నెయ్యి వేసి దూరగా వేపుతాము. వేపగానే ఏమవుతుందంటే ఈ మోస్తరున్నటువంటి సైజు ఉన్నటువంటి ఆ గుళికలు ఏకదము ఇంత ఉబ్బుతాయి. అవి అంటే మనకు పేలాల్లాగా ఉబ్బుతాయి అనమాట. సో వాటిని మిక్సీలో వేస్తే మెత్తగా పొడి అవుతుంది. దీని ఏమంటే తుమ్మబంక పొడి అంటాము. ఈ విధంగా తుమ్మబంక పౌడర్ తయారు చేసుకుంటాము. అదేవిధంగా చింతగింజల చూర్ణము, మన చింతపండులో చింతగింజలు ఉంటాయి కదా, మార్కెట్లో దొరుకుతాయి మనకు అవి. ఆ చింతగింజలు తీసుకొచ్చి దూరగా వేంపి నీళ్ళల్లో నానవేస్తాము. ఒక రోజంతా నానిన తర్వాత తీస్తే పొట్టు సులభంగానే వచ్చేస్తుంది. తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎండబెట్టి దూరగా వేయించాలి. వేయించిన తర్వాత దాన్ని మెత్తగా పొడి చేయాలి. కానీ పొరపాటున మీరు మిక్సీలో వేసారా, మిక్సీలో బ్లేడ్ విరిగిపోతాయి. మిక్సీలోగా చేయాల్సింది పల్వరైజ్ ఉంటుంది. పసుపు మిల్లు ఉంటాయి కదా, పసుపు బట్ట మిల్లు ఉంటే పల్వరైజ్ అంటాం. పల్వరైజ్లో కనుక వేస్తే మెత్తగా పొడి అవుతుంది. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి చింతగింజల చూర్ణము, ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ తుమ్మబంక పొడి సమానంగా తీసుకోండి. 100 గ్రాములు తుమ్మబంక పొడి, 100 గ్రాముల చింతగింజల చూర్ణము. దాంతో పాటుగా ఒక 100 గ్రాముల జీలకర్ర పొడి తీసుకోవాలి. జీరా అంటాం కదా, జీలకర్రను మూకుడులో దొరగా వేయించి మెత్తగా పొడి చేసి జల్లించి కలుపుకోవాలి. దీంతో పాటు కండ చక్కెర కలుపుకోవాలి ఒక 100 గ్రాములు టేస్ట్ కొరకు.
కండ చక్కెర అంటే నవ్వుపోతుంటాం కదా, మిశ్రి అంటారు, పటిక బెల్లం అంటారు. తెల్ల గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, దాన్ని మెత్తగా దంచి మిక్సీ పెట్టి పొడి చేసి కలపాలి. ఎవరికన్నా షుగర్ వ్యాధి కనుక ఉంటే, అంటే ఈ మందు వాడుకున్న వాళ్ళకు మధుమేహం కనుక ఉంటే ఏంటంటే ఆ కండ చక్కెర కాకుండా తాటి కలకండ వాడుకోవాలి. తాటి కలకండ అని మనకు ayurveda మూలిక షాపులో దొరుకుతుంది. ఆ తాటి కలకండ 100 గ్రాములు తీసుకొని దాన్ని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసి కలుపుకోవాలి. సో ఈ విధంగా తుమ్మబంక పొడి, చింతగింజల చూర్ణము, జీలకర్ర పొడి, అదేవిధంగా కండ చక్కెర కానీ తాటి కలకండ కానీ ఇవన్నీ సమానంగా కలుపుకొని మంచిగా మిక్స్ చేసి పెట్టుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని రోజు ఒక నియమంగా ఉదయము సాయంత్రము భోజనానికి గంట ముందు కానీ లేదా భోజన గంట తర్వాత కానీ ఒక చెంచా మోతాదుగా కప్పు పాలల్లో కానీ లేదా గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని తాగవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది, తాగడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఒకటేమో తుమ్మబంకు ఉంది కనుక ఎముకలు గట్టిపడతాయి, స్ట్రాంగ్ అవుతాయి, బలహీనం కావు. ఒక తర్వాత రెండవది ఏమవుతుందంటే ఈ గుజ్జు ఏదైతే అరిగిపోయి ఉంటుందో, లూబ్రికేషన్ పోయిందో ఆ లూబ్రికేషన్ మళ్ళీ రీజనరేట్ అవుతుంది. ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్. ఎంతో కాలంగా మనకు చిన్నప్పుడు కూడా మనం చూసాము, చింతగింజలను నమిలి తినేవాళ్ళం మనం, ఐడియా ఉంది కదా. సో దీంట్లో ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇవన్నీ ఆహార ఔషధాలే కనుక అందరూ కూడా తప్పనిసరిగా రోజు ఉదయం సాయంత్రం ఏ సమస్య లేకపోయినా రోజు తినొచ్చు. నేను రోజు ఒక చెంచా నోట్లో, ఆఫీసులో నేను పనిచేసే ఆఫీసులో ఒక డబ్బు పెట్టుకుంటాను, ఒక చెంచా మూత నోట్లో వేసుకొని గుర్తున్నప్పుడు రోజు 2 సార్లు చప్పరించి నీళ్ళు తాగేస్తాను. కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నీళ్ళు కలుపుకొని తాగొచ్చు, వేడి నీళ్ళలో వట్టి తిన్నా కూడా నష్టమేం లేదు. సో ఈ విధంగా అందరూ కూడాను ఈ మోకాలు నొప్పులు ఉండేవాళ్ళు భయపడ పని లేదు. సరే, తాత్కాలిక ఉపశమనం కొరకు మందులు వాడుతున్నప్పటికీ శాశ్వత పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన మార్గంలో చేసుకున్నట్లయితే పరిష్కారం అవుతుంది. అటు తర్వాత వీడియోలో నెక్స్ట్ చెప్పుకున్నట్టుగా కొన్ని మాత్రలు తయారు చేసుకుందాము. వావిలాకులు, నిర్గుండి మాత్రలు అంటాము, మాత్రలు. అటు తర్వాత వీడియోలో తైలము, అద్భుతంగా పనిచేసే తైలము, 7 రకాల మూలికలతోటి అరక తైలం అంటాము, నిర్గుండి తైలం అంటాము. సో ఒక మంచి ఫార్ములాతో నేను వస్తాను, మీకు ప్రాక్టికల్ చేసి చూపిస్తాము. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు శాశ్వతంగా పరిష్కారం జరుగుతాయి. మీరందరూ కూడాను ఈ విధంగా తయారు చేసుకొని ఇక్కడ చెప్పిన పద్ధతి ప్రకారం తయారు చేసుకొని మీరు స్వయంగా వాడుకోండి, 10 మంది ప్రచారం చేయండి. మీ యొక్క అనుభవాన్ని సెల్ఫ్ వీడియో తీసి మాకు పెట్టండి, ఇంకెంతో మంది ప్రచారం చేసే అవకాశం ఉంది. ఈరోజు రాబోయే తరం అంతా కూడాను చూస్తున్నాం కదా, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. అలాంటి మోకాళ్ళ నొప్పులు బాధపడకుండా ఉండాలి అంటే శాశ్వత పరిష్కారము ఈ యొక్క అద్భుత మార్గంగా మీరందరూ దీన్ని పాటించి, స్వయంగా పాటించి 10 మందికి ప్రచారం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాను. జై గురుదేవ్.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.